గత 3 రోజులుగా సోషల్ మీడియా అంతటా Akhil Akkineni వెడ్డింగ్ సందడే కనిపిస్తోంది. జూన్ 6న ఉదయం 3:30 Akhil జైనబ్లు పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. గత ఏడాది నవంబర్లో ఎంగేజ్మెంట్ చేసుకున్న ఈ జంట ఇప్పుడు ఫ్యామిలీ మరియు అతి కొద్ది మంది సన్నిహితుల మధ్య సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. ఈ వెడ్డింగ్లో ఇండస్ట్రీ నుండి పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. అలాగే నిన్న అన్నపూర్ణ స్టూడియోస్లో గ్రాండ్ వెడ్డింగ్ రిసెప్షన్ కూడా హోస్ట్ చేశారు. ఆ ఈవెంట్లో కూడా సినీ, రాజకీయ ప్రముఖులు పలువురు హాజరయ్యి నూతన వధూవరులకి తమ బ్లెస్సింగ్స్ని అందజేశారు. అయితే నాగార్జున ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సోషల్ మీడియాలో ఉంటున్నప్పటికీ ఫ్యామిలీ మూమెంట్స్ని మాత్రం చాలా అరుదుగా షేర్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వచ్చిన కొత్త కోడలు జైనబ్ కూడా అంతే. అయితే ఇంతకాలం ప్రైవేట్లో ఉన్న జైనబ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పెళ్ళైన కొద్దిసేపటికే పబ్లిక్ చేశారు. అలాగే ఆమెకి సంబంధించి నాగార్జున గారి ఇంట్లో పెళ్లి తర్వాత ఉన్న కొన్ని మూమెంట్స్ కూడా బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ చూసిన వారు హ్యాపీ మ్యారీడ్ లైఫ్, కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. జైనబ్కి సంబంధించిన ఆఫ్టర్ వెడ్డింగ్ మూమెంట్స్ ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.